హాయ్ అండి, welcome to Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ వీడియోలో అయితే కొబ్బరి పిట్టు అయితే చేశానండి. ఈ కొబ్బరి పిట్టు కోసం నేను ఈ పిట్టు అనేది ఇడ్లీ రవ్వతో చేశాను. ఈ కొబ్బరి పిట్టు కోసం హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వ అయితే తీసుకొని ఇడ్లీ రవ్వనైతే ఒక గంట సేపు అయితే నానబెట్టుకున్నానండి. హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వకు ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. ఒక కొబ్బరికాయ అయితే తీసుకొని అది మిక్సీ పట్టు అయితే పక్కకు పెట్టుకున్నానండి. మనం ఈ పిట్టు చేయడానికి కాటన్ క్లాత్ అయితే కావాలండి. ఆవిరి మీద ఉడికించుకోవడానికి ఈ క్లాత్ అయితే ఈ గిన్నెకు కట్టి ఈ పిట్టు అనేది చేసుకుంటాము. ఇలా కాటన్ క్లాత్ ఒకటి తీసుకున్న, వెడల్పాటి గిన్నె తీసుకొని దానిలోకి నీళ్ళు అయితే తీసుకున్నానండి. కా తీసుకున్న క్లాత్ని తడిపైతే ఈ గిన్నెకైతే కట్టుకోవాలి. నేను తీసుకున్న కొబ్బరికాయను కూడా ఇలా చిన్న ముక్కల్లాగా చేసి మిక్సీ అయితే పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకొని ఈ పిట్ట అయితే చేసుకుంటున్నాను. ఇలా గిన్నెకి బట్ట అనేది కట్టిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న రవ్వనైతే శుభ్రంగా కడిగి ఈ క్లాత్పై వేసుకోవాలండి. ఒక లేయర్ రవ్వ, మధ్యలో కొబ్బరి వచ్చేటట్టు మనమైతే వేసుకోవాలి. ఈ పిట్ట అనేది అసలు బియ్యం రవ్వతో చేస్తారండి. బియ్యం నానబెట్టి తిరగలతో ఇసురైతే చేసేవాళ్ళు అమ్మవాళ్ళు, అమ్మవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు. మనకు ఆ ఫెసిలిటీ లేక నేనైతే ఇడ్లీ రవ్వతో అయితే చేశానండి. కొబ్బరి కూడా కొబ్బరి తురుముతో తురుముకునేవాళ్ళు. ఇక్కడైతే మిక్సీ పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇలా మిక్సీ అయితే పట్టుకొని ఒక లేయర్ రవ్వ, ఒక లేయర్ కొబ్బరి అయితే వేసుకొని మళ్ళీ పైనుంచి కూడా రవ్వతో అయితే రవ్వ అయితే వేసి ఇది ఆవిరిపై ఉడికించుకోవాలండి. ఈ పిట్ అనేది మెచ్యూర్ అయిన పిల్లలకి పెడితే నడుము అనేది బిగుసుకుంటుందని చెప్పేవాళ్ళండి పెద్దవాళ్ళు. వాళ్ళు మెచ్యూర్ అయిన మెచ్యూర్ అయినప్పుడు ఎన్ని రోజులు కూర్చోబెడతారో అన్ని రోజులు ఈ పిట్ అనేది ఊరు సైడ్ అయితే పెడతారండి. కొబ్బరిలో ప్రోటీన్ ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి ఇది పెట్టడం వల్ల పిల్లల నడుము అనేది బిగుసుకుంటుందని ఇదైతే పెట్టేవాళ్ళు. డైలీ నెయ్యి, దీనిలో నెయ్యి వేసి అయితే పెట్టేవాళ్ళు. ఇలా మంచిగా సర్దుకొని దీనిపై ఒక మూత అయితే పెట్టి ఆవిరిపై ఒక పావు గంట సేపు అయితే ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత మధ్యలో మనం చెక్ చేసుకోవచ్చు ఇది ఉడికిందో లేదో. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుందండి రవ్వ అనేది ఉడికిందో లేదో. ఉడికేటప్పుడు స్మెల్ కూడా తెలుస్తుంది.
ఈ కొబ్బరి పిట్టిలోకి నేనైతే బెల్లం అయితే తీసుకున్నానండి. అలా ఆవిరిపై ఉడికించుకున్న పిట్టునైతే పక్కకు పెట్టుకొని దీనిలో తీపి కోసం బెల్లం అయితే నూట యాభై గ్రాములు తీసుకొని బెల్లాన్ని అయితే ఇలా సన్నగా చెక్కుకుంటున్నానండి. చెక్కుకున్న బెల్లాన్ని పిట్టులో వేసి కలుపుకోవడమే. మనం ఉడికించి పెట్టుకున్న పిట్టు అయితే ఉంది కాబట్టి ఇది ఒక గిన్నెలోకి తీసుకొని ఉండలనేది లేకుండా మంచిగా కలుపుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ పిట్ అనేది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఉడికించుకున్న పిట్టుని ఒక గిన్నెలోకి తీసుకొని అయితే ఇది చేత్తో నలుపుకోవాలండి. ఇలా నలుపుకొని దీనిలో మన రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ అయితే తీసుకోవాలి. కొద్దిగా సాల్టు, నేను తురుము పెట్టుకున్న బెల్లం కూడా వేసి అయితే ఈ పిట్లో కలుపుకున్నానండి. ఆ రెండు కలిసిన తర్వాత లాస్ట్లో మీరు తినే ఇష్టాన్ని బట్టి నెయ్యి అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూను నెయ్యి వేసి అయితే ఇది కలిపి అయితే పిల్లలకైతే పెట్టేశానండి. ఈ కొబ్బరి పిట్టు అనేది మీరే స్టైల్లో చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పిట్టు అనేది తెలిసిన వారు కూడా ఒక కామెంట్ చేయండి. ఇలా సాల్ట్ బెల్లం కూడా కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఒక స్పూను నెయ్యి అయితే వేసి మొత్తానికి పట్టేలాగైతే కలుపుకున్నానండి.
చలో.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe.